హలో అండి అందరికీ. ఈరోజైతే మా విలేజ్ స్టైల్లో మెంతికూర పప్పు. ఫస్ట్ అయితే ఓన్లీ ఆకుల్ని ఫస్ట్లో ఉన్న లేతగా ఉన్న కాడలు అయితే వేసుకోండి, లేదంటే ఓన్లీ ఆకులతోనే వేసుకున్నాను నేనైతే. ఆకంతా కడిగి పెట్టుకున్న తర్వాత కందిపప్పు కొన్ని కడిగి పెట్టేసుకొని అందులోకి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసి ఇలా వేసేసాను. ఈ కడిగి పెట్టుకున్న ఆకైతే ఏదైతే ఉందో అది కూడా ఇందులోకి క్లీన్గా వేసేసాను. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసాను. దీనిలోకి కారం కూడా యాడ్ చేశాను. సరిపడా వాటర్ వేసాను. చింతపండు కూడా యాడ్ చేసేసి ఇలా పెట్టేశాను. మీరు ఆయిల్ వేసుకోండి, ఇలా కుక్కర్ పైనకి పొంగకుండా ఉంటుందన్నమాట. అలా వేసుకుంటాను ఎవ్రీ టైం కూడా నేను. సో పప్పు అంతా ఉడికిన తర్వాత ఇలా వెనుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని తిరుమాత పెట్టేసుకొని అందులో కచ్చపచ్చగా దంచుకున్న చిన్నులపాయలు, కొంచెం ఇంగువ, ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. కరివేపాకు కూడా యాడ్ చేసి ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసేసి తర్వాత కలిపేసుకొని ఇంకా నెయ్యి యాడ్ చేసుకున్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.